హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త ఇరవై రకాల కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. ఇవి మన రియల్ లైఫ్లో బాగా ఉపయోగపడే టిప్స్ అండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పెరుగును తోడు పెట్టుకున్న తర్వాత ఇంకా మధ్యాహ్నం నైట్ తోడు పెట్టుకున్నామంటే మధ్యాహ్నం తింటూ ఉంటాము. తిన్న తర్వాత పెరుగు మిగిలిందనుకోండి, లేదంటే ఒకవేళ తినకపోయామంటే అలానే పెట్టేసామంటే కొద్దిగా పుల్లగా అవుతుంది, కొద్దిగా స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. అలా పుల్లగా కాకుండా ఉండాలి, అలాగే పెరుగు కూడా గట్టిగా తోడుకోవాలి అని అంటే మనం తోడు వేసిన తర్వాత కానీ లేదంటే ఉదయం లేవంగానే కానీ ఇలా ఎండుమిరపకాయనైతే వేసేసేయండి. ఇలా ఎండుమిరపకాయ వేయడం వల్ల పెరుగు అనేది గట్టిగా తోడుకుంటుంది. అలాగే పెరుగు అనేది స్మెల్ రాకుండా పుల్లగా కాకుండా ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ అండి, మనమైతే నిమ్మకాయలు తెచ్చుకుంటాం కదా, నిమ్మకాయలు తొందరగా పాడైపోతూ ఉంటాయి మనం అలానే పెట్టేశామంటే. చూడండి, ఇదైతే నిన్ననే తెచ్చాను, అప్పుడే పాడైపోతూ ఉంది. మరి ఇలానే పెట్టేశామంటే తొందరగా పాడైపోయి కుళ్ళిపోతూ ఉంటాయి. మరి నిమ్మకాయలు వేస్ట్ కాకుండా ఇలా కనుక స్టోర్ చేసుకున్నామంటే మనకి ఎన్ని రోజులున్నా నిమ్మకాయలు పాడవు అన్నమాట. ఏం లేదండి, ఫస్ట్ నిమ్మకాయలకు ఏదైనా తడి ఉంటే తూడ్చేసేయండి. తర్వాత ఇలా ఒక పేపర్ని, న్యూస్ పేపర్ కానీ లేదంటే ఏదైనా బుక్లోది ఉంటుంది కదా పేపర్, అదైతే తీసుకొని ఇలా పేపర్లు అయితే చుట్టేసేయండి. ఒక్కొక్క నిమ్మకాయని ఇలా ఇలా చుట్టేసేసి అన్ని నిమ్మకాయల్ని చుట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా చుట్టడం వల్ల మనకి ఆ నిమ్మకాయల నుంచి తడి వచ్చినా అది పీలుస్తుందన్నమాట పేపరు. ఇలా అన్నీ చుట్టేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లాస్టిక్ బాక్స్లో కానీ లేదంటే ఇలా ఒక కవర్లో అయితే పెట్టేసేయండి. మామూలుగా అయితే ప్లాస్టిక్ బాక్స్ ఉంటే దాంట్లో పెట్టేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకు రెండు నెలల వరకు కూడా పాడవు అనమాట. ఫ్రెష్గా ఉంటాయి. ఒకదానికొకటి తగులుకోవు కాబట్టి ఒకటి పాడైపోయినా ఇంకొక పాడయ్యే ఛాన్స్ అయితే ఉండదన్నమాట. ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనము స్వీట్ కార్న్ తెచ్చుకున్నప్పుడు అది ఉడకబెట్టుకోను అలా రకరకాలుగా స్నాక్స్గా చేసుకొని తింటూ ఉంటాం కదా. ఇలా కూడా ఒకసారి అయితే చేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మన నార్మల్గా అయితే మొక్కజొన్న కంకుల్ని ఇలా కాల్చుకొని తింటూ ఉంటాము నిప్పుల సెగ పైన కానీ లేదంటే డైరెక్ట్గా ఇలా కానీ. కానీ స్వీట్ కార్న్ కూడా ఇలా కాల్చుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. ఇది ఒక టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందన్నమాట. మనము ఇలా కాల్చడానికి వీలు కానప్పుడు ఒకవేళ మనం ఇది పట్టుకోవడానికి విరిగిపోయింది అనుకోండి, ఏదైనా ఒక కడ్డీకి గుచ్చేసి కాల్చండి. ఇలా కాల్చుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందన్నమాట. నార్మల్గా అయితే దీన్ని ఉడకబెట్టేసి తింటూ ఉంటారు, కొద్దిగా ఉప్పు వేసి ఉడకబెట్టేసి వాటర్లో తింటూ ఉంటారు. ఎప్పుడు ఒకే రకంగా తినడం బోరు కొట్టినప్పుడు ఇలా కాల్చండి. మనకు నిప్పులసగా లేకపోయినా ఇలా డైరెక్ట్గా స్టవ్ పైన కాల్చుకొని తిన్నా కూడా సూపర్గా ఉంటుందన్నమాట.
చాలా బాగుంటుంది. ఇవి కొద్దిగా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి తినడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. మొక్కజొన్న కంకుల కంటే ఈ స్వీట్ కార్న్ చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా కాల్చుకొని తిని చూడండి. ఇదైతే మా పిల్లలకైతే ఇలా కాల్చి ఇచ్చానంటే చాలా ఇష్టం అన్నమాట. దీన్ని కావలిస్తే కొద్దిగా ఉప్పు, అలాగే నిమ్మకాయ పైన ఉప్పు కారం వేసి రుద్ది తినేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వైట్వి షర్ట్లు కానీ పిల్లలకు యూనిఫామ్లు కానీ లేదంటే మగవాళ్ళ ఆఫీసులకు వెళ్ళేటప్పుడు షర్ట్స్ అయితే వేసుకొని వెళ్తూ ఉంటారు కదా, వైట్వి అలాంటివి వైట్ షర్ట్లు కానీ లేదంటే ఇలా కొద్దిగా వైట్గా కలర్ ఉండేటివి వేసుకున్నప్పుడు అవి కాలర్ పైన ఎక్కువగా మురికి అనేది పడతా ఉంటాయి. రుద్ది రుద్ది చాలా విసుగు వస్తూ ఉంటుంది, చేతులు కూడా నొప్పి పుడతా ఉంటాయి. అలాగే కొద్దిగా చెమట ఎక్కువ పట్టిందంటే చెమట వాసన అనేది బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది, పక్కన కూర్చొనే వాళ్ళకు కూడా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా అయితే చెయ్యండి, మనకి ఎక్కువ మురికి పట్టదు, బ్యాడ్ స్మెల్ కూడా రాదనమాట. ఏం లేదండి, కాలర్ పైన ఇలా చంకల్లో కొద్దిగా పౌడర్ అయితే వేయండి. వేసేసి ఇలా చేత్తోటి ఇలా రుద్దండి. ఇలా రుద్దామంటే మనకి బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు రాదనమాట. అలాగే కాలర్ దగ్గర ఎక్కువగా మురికి కూడా చేరకుండా ఉంటుంది. పౌడర్ వేసాం కదా, అది తడినంత పీల్చుతుంది కాబట్టి మురికి అనేది చేరకుండా నీట్గా ఉంటుంది. ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, నిమ్మకాయతో ఇలా అయితే చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు నిమ్మకాయ చేసే అద్భుతము. బాత్రూంలో మనము రోజు క్లీన్ చేసినా కూడా ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా అయితే చేసి చూడండి, అసలు బాత్రూమ్ ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. నిమ్మకాయని తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పొడుగ్గా కట్ చేయండి. కింది వరకు కట్ చేయకుండా కింద కట్ చేయకుండా కొద్దిగా గ్యాప్ ఉంచండి. తర్వాత ఈ విధంగా రాక్ సాల్ట్ ఉంటుంది కదా, కల్లుప్పు, ఆ కల్లుప్పు అయితే వన్ టేబుల్ స్పూన్ దాకా వేయండి. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడైతే దీంట్లో కొద్దిగా కంఫర్ట్ని అయితే వేయండి. ఇలా కంఫర్ట్ని వేసేసి తర్వాత దీన్ని ఒక గిన్నెలో పెట్టేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలో పెట్టేసుకొని మనము బాత్రూంలో పెట్టేసుకున్నామనుకోండి, బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు రాదనమాట. కంఫర్ట్ అనేది చాలా మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది కదా, అలా మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. తప్పకుండా ఇలా అయితే చేసి చూడండి. ఇలా గిన్నెలో పెట్టేసుకొని బాత్రూంలో ఎక్కడైనా కబోర్డ్లు కానీ లేదంటే కిటికీ ఉంటుంది కదా, అక్కడ పెట్టేసేయండి. ఇంకా బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు ఉండదన్నమాట. కంఫర్ట్ అయితే చాలా మంచి వాసన వస్తుంది. వీక్లీలో వన్ టైం ఇలా చేసుకున్నారంటే చాలా చాలా బాగుంటుంది. ఓడోనిల్ అవన్నీ ఏవి వాడాల్సిన అవసరం ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనము ఏదైనా డీప్ ఫ్రై చేయడానికి బొంగులు కానీ లేదంటే అప్పడాలు వడియాలు ఆయిల్ వేసి వేయించుతూ ఉంటాం కదా. ఆయిల్ కాగిన తర్వాత కొద్దిగా సాల్ట్ని అయితే వేయండి. సాల్ట్ని వేసేసి ఇంకా మీరు అప్పడాలు వేయించుకోవాలన్నా వడియాలు వేయించుకోవాలన్నా ఇలా బ్యాట్లు బొంగులు ఏది వేయించుకోవాలన్నా కూడా కొద్దిగా సాల్ట్ని వేసేసి వేయించారంటే మనకి ఆయిల్ అనేది అస్సలు పీల్చదనమాట. మనం వేసిన ఆయిల్ వేసినట్టుగానే ఉంటుంది, ఆయిల్ పీల్చదు. మనము ఇలా డీప్ ఫ్రై చేసాము ఆయిల్లో అనే ఫీలింగ్ కూడా ఉండదన్నమాట.
చాలా బాగుంటుంది, ఆయిల్ వేస్ట్ అవ్వదు. అలాగే మనం ఏ ఎన్ని వేయించుకున్నా కూడా ఆయిల్ అనేది పీల్చదు. మనం తిన్నా కూడా వెయిట్ పెరుగుతామేమో అనే టెన్షన్ కూడా ఉండదన్నమాట. చాలామంది ఇలా డీప్ ఫ్రై చేసిన ఐటమ్స్ తినడానికి ఎక్కువగా ఇష్టపడరు, ఎందుకంటే ఆయిల్లో వేయించుతారనేసి. అలా ఇబ్బంది లేకుండా కొద్దిగా ఉప్పును వేసేసి వేయించామంటే మనకు ఆయిల్ అనేది పీల్చకుండా వస్తుందన్నమాట. ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఆయిల్ అంతా వేసినది వేసినట్టుగానే ఉంది, అస్సలు ఆయిల్ పీల్చలేదు. ఎన్ని అప్పడాలు సారీ అండి ఎన్ని బొంగులు బ్యాట్లు వేయించానో చూడండి. ఏదైనా సరే వేయించుకునేటప్పుడు ఇలా అయితే చెయ్యండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఒక టమాటా పండు ఉంటే చాలండి, మీ ఇంట్లో ఇంకా ఎలుకలకు గుడ్ బై చెప్పేసేయచ్చు. చూడండి, ఒక టమాటా పండు అయితే తీసేసుకోండి. అది పండు అయిపోయినా మాగి సారీ అండి కుళ్ళిపోయినా ఏదైనా సరే ఒక టమాటా పండు అయితే తీసేసుకోండి. ఆ టమాటా పండు పైన కొద్దిగా కారం కారం పొడి ఉంటుంది కదా, ఎండుమిర్చి పొడి, అదైతే వేయండి. వేసేసి దీనిపైన కొద్దిగా షుగర్ అయితే వేయండి. షుగర్ ఎలకలను బాగా అట్రాక్ట్ చేస్తుందన్నమాట. మనము కారం వేసాం కదా, అది మనకి టమాటా పైన వేసాం కాబట్టి కొద్దిసేపటికి మెల్ట్ అయిపోతుంది అనమాట. దాంట్లో కలుసుకొని పోతుంది, కరిగిపోతుంది. ఇలా పంచదార వేసాం కదా, అది కూడా మెల్ట్ అయిపోతుంది. తర్వాత మనం దీన్ని ఎక్కడైనా పెట్టేసామనుకోండి, ఈ మనకి స్వీట్ స్మెల్కు ఆ టమాటా దానికి వచ్చి తినేస్తాయి ఎలుకలు, ఇంట్లో నుంచి పారిపోతాయి, లేదంటే చనిపోతాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనము పంచదారని అయితే స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా కొంచెమే కాకుండా ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటాము డబ్బాల్లో. మరి పంచదారను ఇలా కనుక పెట్టేశామంటే చీమలు కానీ ఏవి పట్టవన్నమాట. మనం పొరపాటున మూత సరిగ్గా పెట్టకపోయినా టెన్షన్ అనేది ఉండదన్నమాట. చూడండి, పంచదారలో కొన్ని లవంగాలను అయితే వేసి పెట్టేసేయండి. లవంగాలను వేసి పెట్టడం వల్ల మనకి పంచదార అనేది తొందరగా చీమలు కానీ అలా పట్టవు. అలాగే మనకి తొందరగా అంటే ఉండలు మాదిరి కట్టకుండా కూడా ఉంటుందన్నమాట. ఎందుకంటే దాంట్లో నుంచి వచ్చే తడిని కూడా ఆ లవంగాలు పీల్చేస్తాయి. అలాగే మనకి చీమలు కూడా పడతాయనే టెన్షన్ ఉండదన్నమాట. లవంగాల ఘాటుకు చీమలు కూడా పట్టవు. మనం టీలో వేసుకునేటప్పుడు ఆ లవంగాల్ని పక్కకు జరిపేసేసుకొని పంచదార అయితే వేసేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే క్యారెట్ అయితే తెచ్చుకుంటాం కదా, క్యారెట్ని తెచ్చుకున్నప్పుడు ఇలా కనుక స్టోర్ చేసుకున్నామంటే మనకి ఎన్ని రోజులున్నా కూడా పాడవదనమాట. చూడండి, నేనైతే నిన్ననే తెచ్చాను మార్కెట్కి వెళ్ళి, అయినా చూడండి ఒక్క రోజుకే బయట పెట్టేశామంటే ఇలా అయిపోతూ ఉంటాయన్నమాట. ఇంకా ఇది ఇలానే అయిపోయింది కదా, పక్కన ఉండేటివి కూడా దీనికోసం దీనివల్ల ఇవి కూడా పాడైపోతూ ఉంటాయి. చూడండి, ఈ పక్కన ఉండేటివి కూడా ఈ విధంగా అయితే కుళ్ళిపోతూ ఉన్నాయన్నమాట. అందుకోసమని మనం కుళ్ళిపోయినట్టు మళ్ళీ ఫ్రిడ్జ్లో అన్నీ కలిపి పెట్టేశామంటే ఇంకా మిగతావి కూడా పాడైపోతాయి. అలా కాకుండా ఉండాలి అని అంటే ఎక్కడి వరకు అయితే కుళ్ళిపోయిందో అక్కడి వరకు అయితే ఇలా కట్ చేసేసేయండి. మనకి ఇది వేస్ట్ అయిపోయినా పర్లేదు, కానీ అన్నీ వేస్ట్ కాకుండా చూసుకోవాలన్నమాట. చూడండి, ఇలా అన్ని కాడలు పైన కింద కట్ చేసేసి బాగున్నట్టు కూడా ఇలా కట్ చేయండి. ఎందుకంటే ఇలా కట్ చేయడం వల్ల ఇంకా కాడల నుంచి కింద మొదల నుంచి కుళ్ళిపోతాయనే టెన్షన్ ఉండదన్నమాట. ఇలా చూ వీడియోలో చూపిస్తున్నట్లుగా అన్నింటినీ ఈ విధంగా అయితే కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసి పెట్టేసుకున్నామంటే ఇంకా మనకి కుళ్ళిపోతాయి, పాడైపోతాయి అనే టెన్షన్ ఉండదు. తర్వాత వీటిని ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. ఒకటి బాక్స్ అయితే తీసుకోండి. దీంట్లో ఒక టిష్యూ పేపర్ని అయితే వేయండి. టిష్యూ పేపర్ని వేసేసి ఇంకా ఈ క్యారెట్ని పెట్టేసుకున్నామంటే వీటి నుంచి వచ్చే తడి టిష్యూ పీలుస్తుంది. అలాగే క్యారెట్ కూడా ఇంకా ఎన్ని రోజులున్నా కూడా పాడవదనమాట. చాలా బాగుంటుంది. మనం పిల్లలకి కడిగి ఇచ్చామంటే డైరెక్ట్గా తినేసేయచ్చు, ఎందుకంటే కింద మొదలు లేదు, కాడలేదు కాబట్టి ఈజీగా తినేస్తారు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే ఇలాంటివి పల్లి చెక్కలు అవి తెచ్చుకుంటూ ఉంటాం కదా, అవి తెచ్చుకున్నప్పుడు అవి తొందరగా పాడవకుండా అలాగే మనకి ఇవి చీమలు ఎక్కుతూ ఉంటాయన్నమాట. చీమలు పట్టాయంటే ఇంకా దాన్ని అంతా తినేస్తాయి, టేస్ట్ మారిపోతుంది. అలాగే తినడానికి కూడా అంత టేస్టీగా అనిపించవు. ఇంకా చీమలు పడినాయంటే అస్సలు తినాలనిపించదు. మరి ఇలా అయితే చేసి చూడండి, ఇంకా మీరు మూత సరిగ్గా పెట్టకపోయినా కూడా టెన్షన్ ఉండదు, చీమలు అనేది అస్సలు పట్టవన్నమాట. చూడండి, ఒక ప్లాస్టిక్ బాక్స్ అయితే తీసుకోండి. దాంట్లో ఈ విధంగా పల్లి చెక్కలను అయితే వేయండి. ఇలా వేసేసుకొని తర్వాత మూత పెట్టేసేయండి. ఇలా మూత పెట్టేసుకొని దీనిపైన కొద్దిగా వెనిగర్ ఉంటుంది కదా, కొద్దిగా వెనిగర్ని అయితే అప్లై చేయండి. ఇలా వెనిగర్ని అప్లై చేయడం వల్ల మనకి ఈ వెనిగర్ ఘాటుకి అస్సలు చీమలు అనేది రానే రావన్నమాట. ఏ చీమలు రావండి. వెనిగర్ ఘాటు ఎక్కువగా ఉంటుంది కాబట్టి చీమలు పడతాయనే టెన్షన్ ఉండదు. పల్లీ చెక్కలనే కాదండి, స్వీట్ డబ్బాలైనా ఏదైనా సరే చీమలు పడతాయనే టెన్షన్ ఉన్నప్పుడు ఈ విధంగా కొద్దిగా వెనిగర్ని అప్లై చేసి పెట్టేసేయండి. ఇంకా చీమలు అనేది అస్సలు పట్టవన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లెవెన్త్ టిప్. చూడండి, మనమైతే కర్పూరాన్ని అయితే స్టోర్ చేస్తూ ఉంటాం కదా. మనం కర్పూరం బిళ్ళలు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు అవి మనము తొందరగా మెల్ట్ అయిపోతాయి, కరిగిపోతాయని టెన్షన్ ఉంటుందన్నమాట. అలాంటి టెన్షన్ ఏమీ అవసరం లేదండి. మనం ఇలా కనుక పెట్టేశామంటే ఎన్ని రోజులున్నా కూడా మనకి కర్పూరం అనేది మెల్ట్ కాకుండా ఉంటుంది. ఏం లేదండి, కర్పూరంలో ఈ విధంగా కొన్ని బియ్యం వేసేసేయండి. ఇలా కొన్ని బియ్యం వేసి పెట్టడం వల్ల మనకి కర్పూరం అనేది మెల్ట్ అవ్వడం అలాంటిది జరగదన్నమాట. ఈ విధంగా పెట్టి పెట్టడం వల్ల ఇలా పెట్టేశామంటే చూడండి, ఇంకా మనకి బియ్యం వేయడం వల్ల ఆ కర్పూరంలో నుంచి వచ్చే తడి బియ్యం పీల్చేస్తుంది కాబట్టి అవి మెల్ట్ అవ్వడము అలాంటిది జరగదన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే కర్పూరంలో మెల్ట్ అవ్వకుండా మీరు ఎలా స్టోర్ చేస్తారో కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇప్పుడు ఇంకా సీజన్ మారింది కదా, వర్షాకాలం కాబట్టి వర్షాలు విపరీతంగా పడుతూ ఉన్నాయి కాబట్టి పిల్లలకైతే చాలామందికి దగ్గు జలుబు ఎక్కువగా ఇబ్బంది పెడతా ఉంటుంది. మరి దగ్గు జలుబును తగ్గించుకోవడానికి ఊపిరి ఆడకుండా ఎక్కువగా ఆయాసపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇదైతే బెస్ట్ టిప్ అని చెప్పొచ్చండి. ఏం లేదండి, కొద్దిగా వామునైతే తీసుకొని ఇలా ఒక చిన్న కడాయిలో వేసేసి తర్వాత దాంట్లోనే ఒక రెండు మూడు వెల్లుల్లిపాయలను కూడా వేయండి. వేసేసి ఇలా కొద్దిగా బాగా వేడి చేయాలన్నమాట. ఫస్ట్ సిమ్లో వేడి చేయండి, హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లో వేడి చేసామంటే లోపలి వరకు కూడా వేడి ఎక్కుతుందన్నమాట. ఇలా బాగా వేడి చేసిన తర్వాత ఇప్పుడు ఈ వేడిగా ఉండే వాటినే మనము ఒక కర్చీప్ కానీ ఏదైనా సరే కాటన్ది అయితే తీసేసుకోండి. కాటన్ క్లాత్ అయినా కర్చీప్ అయినా ఏదైనా సరే మీ ఇష్టం, తీసేసుకొని దీంట్లోకైతే మనము ఇలా వేడి చేసిన ఆ వామును అలాగే వెల్లుల్లిపాయలను అయితే వేయండి. వేసేసి ఇలా మూట మాదిరి కట్టేసేయండి. ఇలా కట్టేసేసి మనం దీన్ని పీలుస్తూ ఉండాలన్నమాట. దీన్ని పీల్చడం వల్ల మనకి దగ్గు జలుబు అనేది తొందరగా తగ్గిపోతుంది. ఒక్కొక్కసారి ఊపిరి అనేది అస్సలు ఆడకుండా ఉంటుంది కదా, అలాంటప్పుడు కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. అసలు ఊపిరి ఆడకపోయినప్పుడు కూడా దీన్ని కనుక మనం తల కింద ఇలా దిండు పక్కన, దిండు కింద, లేదంటే మంచం పైన ఎక్కడైనా ఒక చోట పెట్టేశామంటే దీంట్లో నుంచి స్మెల్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది కాబట్టి ఇంకా అస్సలు మనకి ఊపిరి ఆడకపోయినా కూడా ఇది పెట్టుకోవడం వల్ల మనకి ఫ్రీగా అయిపోతుంది అనమాట. ముక్కులు అనేది ఫ్రీగా అయిపోతాయి, చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో అయితే ఇలాంటివి పేపర్ గ్లాసులు అయితే ఉంటాయి కదా, డిస్పోజబుల్ గ్లాసు, అవి అయితే తీసుకొని దీంట్లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క నాప్తలిన్ బాల్ని అయితే వేయండి. వేసేసి ఇవి అక్కడొకటి అక్కడొకటి కిచెన్లో ఇలా మనకి సరుకుల డబ్బాల దగ్గర, అలాగే బట్టల దగ్గర, స్టవ్ దగ్గర ఒకటి ఇలా మనకి ఎక్కడైతే కొద్దిగా స్మెల్ వస్తూ ఉంటుంది అనుకుంటాము, అలాగే చిన్న చిన్న పురుగులు అవి వస్తూ ఉంటాయి అనుకుంటాము, ఇలా బుక్కుల దగ్గర అక్కడక్కడ పెట్టేసేయండి. ఇంకా ఈ ఇది మంచి స్మెల్ వస్తుంది కాబట్టి పురుగులు బొద్దింకలు రావు. అలాగే బుక్కులు కానీ బట్టలు కానీ వంట రూమ్లో సామాన్లు కానీ పాడవకుండా ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే బ్రూ పొడిని ఓపెన్ చేస్తాం కదా, మనం ఇలాంటి ప్యాకెట్ తెచ్చుకున్నప్పుడు ఇది త్రీ రూపీస్తో ఫైవ్ రూపీస్దో ఏంటంటే ఒక కప్పుకి ఎక్కువగా అయిపోతూ ఉంటుంది. మరి మిగతాది మనం అలానే పెట్టేసామంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి తొందరగా గడ్డ కట్టేస్తుంది అనమాట. నాకు కావాలంటే మనం ఎంత గట్టిగా పెట్టి పెట్టినా గడ్డ కట్టేస్తూ ఉంటుంది. మనకు కావాల్సినంత వాడుకుంటాం కదా. వాడుకున్న తర్వాత ఇప్పుడైతే దీన్ని మనం గడ్డ కట్టకుండా పాడవకుండా ఇలా చిన్న చిన్నగా మడవండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా మడిచిన తర్వాత దీనికి ఒక పిన్ను ఇలా ఒక క్లిప్పునైతే పెట్టేసేయండి. ఇలా పెట్టేసి పెట్టేసామంటే ఇంకా మనకి ఎన్ని రోజులున్నా కూడా అది గడ్డ కడుతుందనే టెన్షన్ ఉండదు. చాలా ఫ్రెష్గా ఉంటుంది కాఫీ పొడి అయితే, ఉండలు లేకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఇలాంటివి కాఫీ పొడి కానీ ఇలాంటివి ఏదైనా టీ పొడి కానీ సీసాలు అయితే తెచ్చుకుంటాం కదా. ఇదైతే బ్రూ కాఫీ పొడిది అనమాట. మనం దీన్ని అయిపోయిన తర్వాత నీట్గా ఎంత కడిగినా కూడా చూడండి లోపలైతే అలానే ఉంది అనమాట. అది మనం నీట్గా చేయి పెట్టి తూడ్చాలంటే తూడ్చలేం, క్లాత్తో అన్నా సరిగ్గా పోదు. అందుకోసమని ఇలాంటిదైతే ఒకటి డస్టర్ అయితే తీసుకోండి కొద్దిగా. తర్వాత దాన్ని ఒక స్పూన్ కానీ ఇలా ఒక ఫోర్క్ కానీ లేదంటే ఒక కడ్డీ కానీ పెట్టేసేయండి. పెట్టేసేసి దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ వేయండి ఊడిపోకుండా. తర్వాత దీన్ని ఇలా పెట్టేసి అన్నామంటే ఇంకా ఎక్కడెక్కడ మూలలకు చివర్లైనా ఏది ఉన్నా కూడా నీట్గా వస్తుందన్నమాట. ఇలా మనం నీట్గా తూడ్చుకోవడానికి వీలవుతుంది. అలాగే తడి కూడా నీట్గా పోతుంది. మనం దీన్ని ఎంతసేపు ఎండపెట్టినా ఎండిపోదన్నమాట. ఇలా కనుక తూడ్చామంటే చూడండి దాంట్లో ఉండేది కాఫీ పొడిదంతా నీట్గా వచ్చేస్తుంది. అలాగే ఎంత నీట్గా అయిపోయిందో చూడండి. మనకి ఏదైనా పోసి పెట్టుకోవాలన్నా కూడా తడి కూడా ఆరిపోతుంది. కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే ట్యాబ్లెట్స్ షీట్ని అయితే వాడు ట్యాబ్లెట్స్ని వాడిన తర్వాత ఈ షీట్ని అయితే పడేస్తూ ఉంటాము, ఎందుకు పనికిరాదని. కానీ ఇలా అయితే చెయ్యండి, మనకి ఇది కూడా చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎలా యూజ్ అవుతుంది అనుకుంటున్నారా? చెప్తాను, చూసేసేయండి. ఇలా కొద్దిగా చివర్లను అయితే కట్ చేస్తున్నా చూడండి, ఎందుకంటే ఇంకా ట్యాబ్లెట్స్ ఉన్నాయి కాబట్టి. మీరు ఈ ట్యాబ్లెట్స్ అయిపోయినది ఖాళీదైతే ఎక్కడైనా సరే కట్ చేసేసుకోండి. తర్వాత దీన్ని ఇంకా కొద్దిగా సన్నగా అయితే కట్ చేస్తున్నాను. సన్నగా ఎందుకు అనేది కూడా మీకు తెలుస్తుంది. ఇలా సన్నగా అయితే కొద్దిగా కట్ చేశాను అనమాట. తర్వాత మనము రెగ్యులర్గా స్టవ్ను వాడుతూ ఉంటాము. పాలు పెట్టినప్పుడు లేదు ఏదైనా కూరలు పెట్టినప్పుడు పొంగిపోతాయి. పొంగిపోయి ఇలా బర్నర్ పైన పడి హోల్స్ అనేది బ్లాక్ అయిపోతాయి అన్నమాట. హోల్స్ బ్లాక్ అయిపోయినప్పుడు మంట అనేది సరిగ్గా రాకుండా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా మనము ఈ ట్యాబ్లెట్ షీట్ తోటి కనుక ఇలా రుద్ద ఇలా ఆ హోల్స్లో ఇలా ప్రెస్ చేసామనుకోండి, దాంట్లో ఏదైనా గడ్డ కట్టినా అతుక్కొని పోయినా కూడా నీట్గా పోతుంది. హోల్స్ అన్నీ ఓపెన్ అయిపోతాయి అన్నమాట ఇలా చేయడం వల్ల. అందుకోసమని ఎప్పుడైనా సరే మంట సరిగ్గా రాకపోయినా ఆ హోల్స్లో నుంచి రాకపోయినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే వెల్లుల్లిపాయలను ఒలిచిన తర్వాత ఈ పొట్టునైతే పడేస్తూ ఉంటాం కదా, కానీ ఈ పొట్టు వల్ల మనకి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, మనమైతే వెల్లుల్లిపాయలని ఇలా ఒలిసేసుకొని వెల్లుల్లిపాయలని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇంకా ఈ పొట్టునైతే తీసేసుకోండి. ఇది మనకి చాలా హెల్త్కి వెల్లుల్లిపాయలు ఎంత మంచిదో ఈ పొట్టు కూడా మనకి అంత మంచిదన్నమాట. మనకి ఈ పొట్టునైతే తీసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకైతే ఈ పొట్టును వేసేసేయండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ పొట్టుని ఇలా వేసేసాం కదా, ఇప్పుడు దీంట్లోకి ఫస్ట్ అయితే మిక్సీ పట్టేద్దాము. దీంట్లోకి ఫస్ట్ ఏమన్నా వేస్తే తొందరగా మెదగదనమాట. అందుకోసమని ఫస్ట్ అయితే దీన్ని మెత్తగా మిక్సీ పట్టేశాను. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసిన తర్వాత ఇప్పుడైతే దీన్ని స్పూన్తో ఇలా కలిపేసేయండి. ఇలా కలిపేసి చూడండి, ఇప్పుడు దీంట్లో అలోవెరా ఉంటుంది కదా, అలోవెరా జెల్ తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. ఇలా మెత్తగా అయిపోయింది కదా దీంట్లో. ఇప్పుడైతే చూడండి, దీన్ని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. మీకు ఎంత కావలిస్తే అంతైతే తీసుకోండి, అంటే మీకు క్వాంటిటీని బట్టి, ఒకరికా ఇద్దరికా అనే దాన్ని బట్టి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ నిండుగా తీసుకున్నాను. దాంట్లో కొద్దిగా ఆయిల్, మనం తలకు పెట్టుకునే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అయితే వేసాను. అలాగే కొద్దిగా అలోవెరా జెల్, మనం మార్కెట్లో కొన్నదే వేసుకోండి, ఇంట్లోదైతే కొద్దిగా ఉండలు ఉండలు ఉంటుంది కాబట్టి. తర్వాత దీంట్లో కొద్దిగా బియ్యపిండిని కూడా వేసేసాను అనమాట. బియ్యపిండి, ఈ అలోవెరా జెల్, అలాగే కొద్దిగా ఆయిల్, ఈ మనకి వెల్లుల్లిపాయ పొట్టు, వీటన్నింటిని బాగా కలిపేసామంటే ఇలా క్రీమీ క్రీమీగా అయిపోతుందన్నమాట. ఇది మన ఫేస్ కనుక అప్లై చేసామంటే మన ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుందన్నమాట. చాలా అంటే చాలా స్మూత్గా అయిపోతుంది. మీరు కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఇలా మనం ఇలా మిక్సీ పట్టుకొని ఇలా పేస్ట్ చేసుకున్న దాన్ని మన ఫేస్కి అప్లై చేసేసి ఒక టెన్ మినిట్స్ ఆగి ఫేస్ వాష్ చేసుకోండి. అసలు ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుంది. మీకు ఒక డౌట్ రావచ్చు, వెల్లుల్లిపాయ పొట్టు వేసుకోవడం వల్ల మొహం అంతా మండిపోతుంది కదా అని. అస్సలు కాదండి. ఎందుకంటే దీంట్లో అలోవెరా వేసాము, ఆయిల్ వేసాము, బియ్య పిండి వేసాం కాబట్టి ఏమీ కాదు. ఇలా అయితే చెయ్యండి. ఇలా అప్లై చేసేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత మీరు నార్మల్ వాటర్ తోటి కడిగేసేయండి. మీ స్కిన్ అనేది చాలా స్మూత్గా గ్లోగా వస్తుందన్నమాట. చూడండి, ఇలా బాగా అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా చేసామంటే అసలు నమ్మలేరన్నమాట. అంతా ఇలా చేత్తో అంటూ ఉంటే జారిపోయేటట్టుగా పట్టులాగా ఉంటుందన్నమాట. ట్రై చేయండి తప్పకుండా, చాలా బాగా యూజ్ అవుతుంది. వెల్లుల్లిపాయ పొట్టును అస్సలు పడేయకండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే గోధుమ పిండినైతే చపాతీకనో పూరి కోసమనో లేదంటే ఏదైనా చేసుకోవడానికి కలిపెడుతూ ఉంటాం కదా. కలిపినప్పుడు పుల్కా కోసమని అలా కలిపినప్పుడు మనం పిండి చేసినది కలిపినదంతా అయిపోదు. అలాంటప్పుడు ఇలా కొద్దిగా మిగిలిందంటే దాన్ని పక్కన పెట్టేస్తాము, లేదంటే ఇలా ఒక గిన్నెలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. కానీ అలా పెట్టడం వల్ల మళ్ళీ చేసుకోవాలన్నప్పుడు అది మళ్ళీ కూలింగ్ తగ్గాలి, వెయిట్ చేయాలంటే చాలా టైం పడుతుంది. అందుకోసమని ఇలా అయితే చెయ్యండి. ఏం లేదండి, ఒక బాక్స్ అయితే తీసుకోండి, దాంట్లో కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసి తర్వాత ఈ పిండిని అయితే అందులో పెట్టేసేయండి. ఇలా పెట్టేసేసి తర్వాత ఇలా కొద్దిగా ప్రెస్ చేసేసి పైన కూడా కొద్దిగా ఆయిల్ని అప్లై చేసామంటే ఇంకా పిండి అనేది గట్టి పడదనమాట. పిండి గట్టి పడదు. మనము మనము ఎప్పుడు కావాలన్నా తీసుకొని వెంటనే చేసుకోవచ్చు. దానికోసమని మళ్ళీ కూలింగ్ తగ్గాలి, అదంతా ప్రాసెస్ లేకుండా ఉంటుంది, టైం ఎక్కువగా వేస్ట్ కాకుండా ఉంటుందన్నమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే పెరుగును తింటూ ఉంటాం కదా, పెరుగును ఒక్కసారి ఒక్క స్పూన్ తీసినా కూడా ఇంకా పెరుగులో నుంచి వాటర్ అనేది ఇలా వచ్చేస్తూనే ఉంటాయన్నమాట. ఒక్కసారి పెరుగును కదిలిచ్చామంటే. మరి పెరుగును మనము గట్టిగా కావాలి, ఏదైనా ఫేస్ ప్యాక్ కానీ హెయిర్ ప్యాక్ కానీ లేదంటే వంటల్లోకి వేసుకోవడానికి గడ్డ పెరుగు కావాలన్నప్పుడు ఇలా అయితే చెయ్యండి. ఏం లేదండి, పెరుగును ఇలా ఒక టీ ఫిల్టర్లో వేసేసేయండి. ఇలా వేసేసామంటే దాంట్లో నుంచి వాటర్ మొత్తం ఈ విధంగా వచ్చేస్తాయన్నమాట. వాటర్ మొత్తం వచ్చేసి పెరుగు అనేది గడ్డ మాత్రం మిగిలిపోతుంది. ఇంకా దీంట్లో నుంచి వాటర్ అనేది అస్సలు రావన్నమాట. పెరుగు అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. తప్పకుండా ఇలా అయితే చెయ్యండి. మనకి పెరుగు గడ్డ పెరుగు కావాలన్నప్పుడు కానీ లేదంటే ఫేస్ ప్యాక్ కానీ హెయిర్ ప్యాక్ కానీ పెరుగును వాడుకునేటప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి. ఇంకా వాటర్ అనేది రాకుండా గట్టిగా ఉంటుందన్నమాట.
ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్క ఆడవారికి బాగా ఉపయోగపడే టిప్. చూడండి, కుక్కర్ పైన కొద్దిగా పేస్ట్ను వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఏంటి కుక్కర్ పైన పేస్ట్ను వేస్తే ఏం ఆశ్చర్యపోతారు అనుకుంటున్నారా? చెప్తాను. మనము పప్పుకు కానీ కూరలు కానీ పెట్టినప్పుడు ఒక్కొక్కసారి కుక్కర్ పైన మూత పైన అంతా పొంగిపోయి అదంతా పాడైపోయి నల్లగా అయిపోతూ ఉంటుంది. నల్లగా అయిపోయినప్పుడు మనం అది ఎంత నీట్గా రుద్దినా కూడా ఎల్లో ఎల్లో మరకలు అయితే ఆ కుక్కర్ మూత పైన ఉంటూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా కొద్దిగా పేస్ట్ వేసేసి దాంట్లో కొద్దిగా ఉప్పును వేసేసి ఇలా రుద్దేసేయండి. స్క్రబ్బర్తో, స్టీల్ స్క్రబ్బర్తో రుద్దామంటే ఒక్కోసారి గీతలు పడతాయన్నమాట. చేత్తోనైనా రుద్దండి, లేదంటే మెత్తటి స్క్రబ్బర్ ఉంటుంది కదా దాంతో కానీ ఇలా రుద్దేశామంటే మనకి ఎక్కడెక్కడ నల్ల మరకలు ఉన్నా లేదంటే ఎల్లో మరకలు ఉన్నా కూడా నీట్గా పోతాయన్నమాట. కుక్కర్ని మనం నీట్గా పెట్టుకుంటేనే చూడడానికి బాగుంటుంది. ఇలా బాగా రుద్దేసేసి కడిగేసాను చూడండి ఎంత షైనీగా ఉందో. మనకి కుక్కర్ అనేది నీట్గా షైనీగా ఉంటుందన్నమాట. పప్పు పొంగిపోయి నల్లగా అయిపోయి మరకలు పడినప్పుడు ఇలా పేస్ట్ని వేసేసి ఉప్పు వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. అదే కుక్కర్ మూతనే కాదండి, కుక్కర్ కూడా లోపల నల్లగా అయిపోయినా కూడా ఇలా పేస్ట్ ఉప్పు వేసి కడిగేసామంటే నీట్గా తెల్లగా వస్తుందన్నమాట. చాలా అంటే చాలా బాగా నీట్గా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు ఇరవై రకాల టిప్స్. టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.